Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి నెత్తళ్ళు మామిడికాయ కర్రీ అండి. ఎండు నెత్తళ్ళు ఫ్రెండ్స్. ఎండు చేపలు అంటే ఎవరైతే ఇష్టంగా తింటారో వాళ్ళకైతే ఈ మెత్తళ్ళ గురించి బాగా తెలుసు కదా. సో ఈ నెత్తళ్ళని మనం పాతకాలం పద్ధతిలో మన పెద్దవాళ్ళు ఈ విధంగానే మామిడికాయ కాంబినేషన్లో చేసేవాళ్ళండి. టేస్ట్ చాలా బాగుండేది. చక్కగా ఇలా వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటుంటే నిజంగా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. సో నేను ఈరోజు చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను. Let's start.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
ఇవి నేను ఒక 10 మినిట్స్ ముందే కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఇలా ముందు క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. నేనైతే ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. సో వీటిని ఒక 10 మినిట్స్ బిఫోర్ అట్లా కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసామనుకోండి, వాటిల్లో ఉన్నటువంటి ఆ పులుసు ఉంటుంది కదా, ఫిష్ పైన పులుసు ఉంటుంది కదా, పులుసు కానీ ఆ నీచు స్మెల్ కానీ చక్కగా ఒక 10 మినిట్స్ అట్లా వేడి నీళ్ళలో పెట్టేశారనుకోండి, చక్కగా ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట. సో ఇప్పుడు ఒక బాండీలో నూనె అనేది యాడ్ చేసుకొని పచ్చిమిర్చి అండి. ఇప్పుడు మనం చేపల కూర ఎండు చేపల్లో మెయిన్ ఎండు చేపల్లో కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఉండాలన్నమాట. సో నేను పచ్చిమిర్చి అలాగే కొంచెం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి దీనిలోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం మనకి ఈ ఉల్లిపాయ అనేది కొంచెం లైట్ పింకిష్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇది మనకి మామిడికాయలో కాంబినేషన్ వేసి చేస్తున్నాం కాబట్టి మనకి ఉల్లిపాయ అంత రెడ్డిష్ కలర్ రావాల్సినంత పని లేదు. మనకి ఉల్లిపాయ వల్ల గ్రేవీ అనేది వస్తుందన్నమాట. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఫిష్ ఉంది కదండి, ఈ ఫిష్ని కూడా మంచిగా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ అన్నీ వంపేసి యాడ్ చేసుకున్నారనుకోండి, ఇలా ఈ కొంచెం ఇట్లా ఈ ఆనియన్లో ప్లస్ ఆయిల్ కూడా ఉంది కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల రిమైనింగ్ ఏమన్నా నీచు స్మెల్ ఉంటే ఇలా మనం ఫ్రై చేసుకోవటం వల్ల ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట. సో ఈ టిప్ కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం ముందే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేయకముందే కొంచెం ఆయిల్లోనే ముందు చేపల్ని ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నారు. సో అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఉల్లిపాయల్లోనే డైరెక్ట్గా ఉల్లిపాయల్లోనే ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు దీనిలో నేను ఒక పెద్ద సైజు మామిడికాయ అండి, ఒక 2 మామిడికాయలు తీసుకున్నాను. నేను గింజలతో సహా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మెయిన్ గింజలే పుల్లగా ఉంటాయి కాబట్టి. సో మనం కర్రీ వండేసిన తర్వాత ఆ గింజ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. సో అందుకని నేను గింజలతో సహా యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత మనకి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఆ మామిడికాయ ముక్కలు అనేది కొంచెం మనకి మెత్తబడాలి.
ఇంకోటి ఏంటంటే ఆ మామిడికాయలు ఉండే ఫ్లేవర్ అనేది ఆ చేపలకు పట్టాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ అట్లా మనం మూత పెట్టి మగ్గించామనుకోండి, మామిడికాయ అనేది తొందరగానే మగ్గిపోతుంది. సో మనకి ఇలా మగ్గిన తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అనమాట. వాటర్ కూడా మనకి కొంచెం గ్రేవీ టెక్స్చర్ కావాలి కాబట్టి కొంచెం వాటర్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అంతే, అంతకన్నా ఎక్కువ యాడ్ చేయలేదు. ఈ వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి గ్రేవీ అనేది థిక్గాను వస్తుంది. ప్లస్ మనకి దీనిలో యాడ్ చేసుకున్నటువంటి నెత్తళ్ళు అనేవి కూడా కొంచెం గట్టిగా లేకుండా స్మూత్గా ఉంటాయి అన్నమాట. చూసారా ఎలా మంచిగా కుక్ అవుతుందో. ఈ టైంలో నేను కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు దొరికే ఈ సీజన్లో మామిడికాయ కంపల్సరీగా దొరుకుతుంది కదండి ఈ సమ్మర్లో. ఇలా దొరికినప్పుడు మనం అన్నింటిలో కూడా మామిడికాయ యాడ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా అండి. చింతపండు కన్నా మామిడికాయ మనకు చాలా మంచిది కాబట్టి మామిడికాయ దొరికినప్పుడు ఇలా అన్నింటిలో కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇదిగోండి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది మన పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చాలామంది చేస్తూ ఉంటారండి. పల్లెటూరు వాళ్ళైతే కంపల్సరీ ఇప్పటికీ చేసుకుంటూ ఉంటారు. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఒకసారి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం ఏం చేయాలి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.